జైల్లోకి పోకుండా ఉండడానికి, జైలు ఊచలు లెక్క పెట్టడాన్ని తప్పించుకోవడానికి ఎంత నీచానికైనా దిగజారడానికి కెసిఆర్ కుటుంబం సిద్ధమైందని చెప్పి నిన్న KTR మాట్లాడిన మాటల్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. రెండవ విషయం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి నేను సవాలు విసిరిన, రెండు వేల పంతొమ్మిదిలో జరగబోయే ఎన్నికలల్లా congres party కి ఒకవేళ డెబ్బై సీట్లు వస్తే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటాను సవాలు విసిరిన. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాత్రం నేను నా కుటుంబం సన్యాసం తీసుకుంటాం, మీరు మీ కుటుంబం కూడా సిద్ధంగా ఉండాలని ఎదురు సవాలు విసిరిండు. దీని నుంచి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పారిపోయినట్టే, కానీ నేను ఆ సవాల్కు కట్టుబడి ఉన్నా అని KTR గారు మాట్లాడిండ్రు. నేను అడుగుతున్న KTR ని, తెలంగాణ ఉద్యమం సందర్భంలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత ఈ రాష్ట్రానికి దళితుని మొదటి ముఖ్యమంత్రిని చేస్తా, ఒకవేళ చెయ్యకపోతే నా తల నరుక్కుంటా అని నీ కన్న తండ్రే మాట్లాడిండు కదా. మరి ఎన్నికలు జరిగిన తర్వాత దళితుని చేయకుండా ఈ రాష్ట్రానికి ఒక దరిద్రుడు ముఖ్యమంత్రి అయిండు కదా, దీనికి ఏ రకమైన సమాధానం చెప్తావని చెప్పి నేను KTR ని అడుగుతున్నా. అది పక్కన పెడితే ముఖ్యమంత్రి అయిన తర్వాత కమిషన్ భగీరథ.